ఒక చిన్న ఉదాహరణ ఇస్తాను. మనం ప్రతిరోజు పడుకుంటాము, కానీ పడుకునే ముందు ఏమేం సంకల్పాలు చేసుకుంటాము? పడుకునే ముందు ఏమేం నియ్యత్ చేసుకొని పడుకుంటాం మనం? ఒక చిన్న ఉదాహరణ తీసుకోండి. ఫర్ద్ నమాజ్ ఎంత గొప్ప విషయం. దాని తర్వాత స్థానం వస్తుంది తహజ్జుద్ నమాజ్. ఇబ్నె మాజాలో సహీ హదీస్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారు, మన్ అతా ఫిరాషహు, ఎవరైతే పడుకోవడానికి తన పడకపై వస్తాడో, వహువ యన్వి, అతడు నియ్యత్ చేసుకుంటాడు, అతడు సంకల్పించుకుంటాడు. ఏమని? అన్ యకూమ ఫయుసల్లి మినల్ లైల్, మేల్కొని రాత్రి తహజ్జుద్ నమాజ్ చెయ్యాలి. రాత్రి పదింటికి పదకొండింటికి పడుకుంటున్నాను, పడుకుంటున్నాడు, అలారం పెట్టుకున్నాడు, నేను ఫజర్ నమాజ్ అయితే నాలుగింటికి అజాన్ ఉంది కదా, నేను మూడున్నరకు లేచి కనీసం ఒక రెండు నాలుగు రకాలు చేసుకుంటాను, మళ్ళీ ఫజర్ నమాజ్ కూడా చేసుకుంటాను. నియ్యత్ చేసుకొని దానికి తగిన సహాయ సహకారాలను ఏర్పాటు చేసుకొని అతడు పడుకుంటాడు. ఫగలబత్ ఐనుహు హత్తా యుస్బిహ్, కానీ అతని యొక్క నిద్ర అనేది ఎంత గాఢగా, ఎంత గాఢ నిద్రలో పోతాడంటే అతడు మేల్కొనలేడు, తెల్లారిపోతుంది, పొద్దెక్కిపోతుంది. కుతిబ లహు మా నవా. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. అల్లాహ్ యొక్క ఎంత అదృష్టం, అల్లాహ్ యొక్క ఎంత గొప్ప అనుగ్రహం మనపై. కుతిబ లహు మా నవా, అతడు ఏ మంచి సంకల్పం చేసుకున్నాడో ఆ పని చేసినట్లుగా అతనికి పుణ్యం లభిస్తుంది. అంతేనా? కాదు, మరో గొప్ప అనుగ్రహం ఉంది. ఏంటి? వకాన నౌముహు సదఖతన్ అలైహి మిన్ రబ్బి, మరియు అతని యొక్క నిద్ర అతని ప్రభు వైపు నుండి అతని కొరకు ఒక దానంగా పరిగణించబడుతుంది. అల్లాహు అక్బర్.